నమస్తే. అయ్యో, ఇదేంటిది? నాలుక సర్వీస్ చేయండి ముందు.
మీరు ఎంతో సర్వీస్ చేస్తున్నారు, మీరు బాగుంటే
అలా కాదు, అలా కాదు, ముందు నన్ను ఎక్కడికని చెప్పి తీసుకొచ్చారు. ఇప్పుడు అవన్నీ తర్వాత చూద్దాం, సాయంత్రం అందరికి అయ్యాక చేద్దాంలే.
ఒకసారి మళ్ళీ వర్షం వచ్చేస్తుంది అందుకని.
పర్లేదు, ఫైవ్ మినిట్స్ మళ్ళీ మేము ఉండం, వర్షం వచ్చేది, అంత ఫెయిల్ అయిపోద్ది మేడం, మీరు రావాలి.
ఇది సర్వీస్ అని చెప్పి ఇక్కడికి తీసు ఎందుకు మీ పేరు చెప్పలేదు?
నా పేరు గంగా మేడం.
గంగమ్మ గారు. నేను అందరికీ మీకు మీకు తెలుసా అసలు?
తెలుసు మేడం.
తెలుసా? తెలిస్తేనే చేస్తాం, చేయించుకుంటా, లేకపోతే లేదు.
శ్రీదేవి తెలుసు మేడం.
అవును తెలుసు మేడం.
తెలుసా?
శ్రీదేవి గారు యూట్యూబ్ ఛానల్ చాలా ఫేమస్ కూడా.
అయితే ఓకే, ఇప్పుడు కూర్చుంటాను.
నమస్కారం మేడం, నా పేరు సిహెచ్ గంగమ్మ, మాది కొత్తూరు గ్రామము.
నమస్తే.
అయితే చాలామంది రోడ్డు పాయింట్ ఇది మేజర్ పంచాయతీ అని అందరూ అనుకుంటారు మేడం. ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదని అనుకుంటారు, కానీ నిజంగా చెప్పాలంటే మా పంచాయతీలో మాదే ఎక్కువ నిరుపేద కుటుంబాలు ఎక్కువ ఉన్నాయన్నమాట.
అవును, సమస్యలన్నీ ఊరు ఇందులోనే ఉంది.
సమస్యలు ఉన్న ఊరు ఇది. కానీ ఇదేంటంటే రోడ్డు పక్కనే ఒక నాలుగైదు ఇల్లులు స్లాబ్ ఇల్లు ఉండడం వల్ల ఇదేంటంటే అందరూ ధనవంతులు అన్న అనుకుంటారే తప్ప లోపలికి వచ్చి ఇంతలాగా అందరూ వచ్చి మన టీం అంతా వచ్చి డోర్ టు డోర్ సర్వే చేసి నిజంగా పేదవాళ్ళు ఉన్నారా లేదా అన్నది ఒక పది కుటుంబాల వరకు ఇలా గుర్తించి మమ్మల్ని ఇంతలాగా సపోర్ట్ చేసి ఇక్కడ అందరం చూసుకుంటే చాలా పేదవాళ్ళమి.
అవును. అవును.
నిన్న కాక మొన్నే మా అమ్మాయి మ్యారేజ్ చేసాం మేము.
ఓహ్!
ఎంతో మంది పేదవాళ్ళు ఇక్కడ ఉన్నారు.
అవును.
కానీ అందులో మీరు వెతికి తీసి సేవ చేస్తున్నారు.
మా ఒంట్లో బంగారం తనఖాలు పెట్టుకొని మేము పెళ్లి చేసుకుంటున్నాం మేడం.
అవును.
కానీ మాకన్నా పేదవాళ్ళని మీరు గుర్తించినందుకు చాలా ధన్యవాదాలు మేడం.
బాధపడకండి. ఓ
ఇలాగా మా గ్రామం నుంచి ఇంతలాగా పది కుటుంబాల వరకు మీరు సహాయం చేసే సాయం మేము మర్చిపోలేము. అందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం. Thank you.
ఇది నా బాధ్యత అనుకొని ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా. సో ముందుగానే ఒక ఊరికి వెళ్ళి మా టీంని పంపించి కొంతమంది కనీసం ఊరు అందరిలో ఒక వంద మంది కుటుంబాలు ఉన్నా కనీసం పది మంది అయినా నిజంగా మీలాగా బాధపడే వాళ్ళు, మీకంటే కూడా బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారని తెలుసుకోవటం వల్లనే మేము నెలకు ఒక్కసారి అయినా కూడా ప్రతి గ్రామానికి వెళ్ళటం, ఇలా సర్వే చేయటం, మళ్ళీ ఇంకో ఏదో రోజు టైం కేటాయించుకొని మళ్ళీ ఇలా రావటం, కుదిరినంత మాకు కుదిరినంత ఈ గ్రామంలో ఏదైనా సమస్య ఉన్నా లేకపోతే ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా వెలుగులోకి తీసుకురావడానికి నేను ఇదే పనిగా పెట్టుకున్నాను కాబట్టి నేను ఈ సర్వే చేయగలుగుతున్నాను. అందరికీ కాదు, కొంతమందికైనా నేను ఉపయోగపడతా, అదే సంతోషం నాకు.
అలా చేసిన కూడా
సో అదే నా
మీలా చేసిన వాళ్ళు
ఆ!
లైఫ్ని నేను ముందుకు
కూడా
ఇంత ఎంతో మంది
తీసుకెళ్తాను.
ఉండడం అనేది ఎంతో గొప్ప మేడం.
ధనవంతులున్నారు. ఎవరైనా ముందుకొచ్చి ఆ మాత్రం హెల్ప్ చేస్తే కదా!
దేవుడు ఇంకా మీకు చాలా మంచిగా ఇంకా మీరు పైకి ఎదగాలని కోరుకుంటున్నాం మేడం. భగవంతుడు ఎప్పుడు మీ తోడు ఉంటాడని మేము అనుకుంటున్నాం.
Thank you,
ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు చాలా ఉండాలి మేడం.
అవును.
మీకు కన్సిడర్ గ్రేట్, చాలా గ్రేట్ ఇలాంటి ఆలోచన వచ్చినందుకు.
చాలా సంతోషం. Thank you నాన్న. ఇక వెళ్దాం సర్వీస్కి, మళ్ళీ వర్షం వస్తుంది కదా, నెక్స్ట్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఆ, సరే మేడం. ఓకే.
ఓకే రండి.
Okay madam, okay.